నమస్తే, నేను మీ సతీష్. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని అనేది మనము చిన్నప్పటి నుంచి కూడా వింటూ వస్తున్నటువంటి ఒక మంచి గేయం. దీని సారాంశం ఏంటి అంటే, నువ్వు ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా కూడా నీ మాతృభూమి ఏదైతే ఉందో, నీ స్వస్థలం ఏదైతే ఉందో దాని గొప్పతనాన్ని, దాని కీర్తిని చెప్పుకోవాలంటారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యమో, మరి ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి ఒక దరిద్రమో తెలియదు కానీ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన చేస్తున్నటువంటి ప్రసంగాలు, మరి ఏ వేదిక మీద ఏం మాట్లాడాలి అనేటువంటి కనీసం విచక్షణ కూడా కోల్పోయి చేస్తున్నట్లుగానే ఆయన ఇటీవల చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పారిశ్రామికవేత్తల సదస్సులు పెట్టినప్పుడు మన రాష్ట్రానికి ఏవైనా కూడా పెట్టుబడులని ఆకర్షించాలి, ఈ క్రమంలో మన దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అనేటువంటి చెప్పుకుంటూ వాళ్ళని స్వాగతంగా, అంటే వాళ్ళకి స్వాగతం పలికేటప్పుడు మంచి ఆకర్షణతోటి వాళ్ళని స్వాగతించేలా ఉండాలి. కానీ ఈ రోజున విజన్ విశాఖ అంటూ ఒక సదస్సు పెట్టి పారిశ్రామికవేత్తలతోటి ఆ వేదిక మీద నుంచి కూడా నిస్సిగ్గుగా నిర్లజ్జగా రాజకీయాలు మాట్లాడుతూ అక్కడ కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రసంగం అయితే మాత్రం అనేక విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారి మాట్లాడుతున్నటువంటి తీరు, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి పరిస్థితులపైన మనతో చర్చించేందుకు SrJournalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
విజన్ విశాఖ అంటూ పారిశ్రామికవేత్తల సదస్సులు పెట్టి అందులో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రసంగం మీరు వినే ఉంటారు. అక్కడ కూడా అక్కడ పరిశ్రమల్ని మనం ఆకర్షించడానికి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళని పిలవడానికి అక్కడ సదస్సు పెట్టి, మా రాష్ట్రంలో ప్రతిపక్షం ఉంది, వాళ్ళ అడ్డంకులు సృష్టిస్తూ ఉంటారు, ఈ రకమైనటువంటి రాజకీయాల గురించి మాట్లాడడం ఎలా అర్థం చేసుకోవాలి సార్?
ఇప్పుడు మీరు ఇంట్రోలో చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ వేదిక నుంచి ఏం మాట్లాడాలనేది తెలియకపోవటం అనేది మనం గత చాలా కాలంగా గమనిస్తున్నామండి. కరెక్ట్గా ఏది మాట్లాడకూడదో ఆ వేదిక నుంచి ఆయన అది మాట్లాడుతూ ఉంటాడు. అది కూడా రివర్స్ టెండరింగ్ లాగానే ఉంది ఆయన వ్యవహారం. ఏ వేదిక, ఇక్కడున్న ఆడియన్స్ సభికులు ఎవరు, మనం ఏ సబ్జెక్ట్ మాట్లాడటానికి ఇక్కడికి వచ్చాము, ఈ సభ ఎందుకు ఏర్పాటు చేశారనేది ఫస్ట్ ఎవరైనా సభలో మాట్లాడే వ్యక్తి గమనంలో పెట్టుకోవాలి. అంతేగాని ఒకటి ఒక చెత్త ఇష్యూ మనసులో పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా ఇదే చెత్త డబ్బా ఓపెన్ చేస్తే అది దుష్ఫలితాలు ఇస్తే తప్ప సత్ఫలితాలు ఇవ్వదు. ఇప్పుడు నిన్న మీరు అన్నట్టు పారిశ్రామికవేత్తల సదస్సు పెట్టారు, రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు రమ్మని. అక్కడ ఒక మ్యాగ్నానిమస్గా ధీరోదత్తంగా మాట్లాడాలి. ఎంత ఉదార భావంతో ప్రభుత్వం పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానిస్తుంది, ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది, ఇక్కడున్న వనరులు ఏంటి, ఇది మేము సింగిల్ విండో ద్వారా మీకు ఇస్తాము, ఇంత ఫాస్ట్గా ఇస్తాము, అంత ఫాస్ట్గా, ఇప్పటికే ఫలానా ఫలానా కంపెనీలు వచ్చినాయి, ఇంకా ఒక ఫలానా కంపెనీలు మాతో చర్చల్లో ఉన్నాయి అని ఒక పాజిటివ్ పిక్చర్ ఇవ్వాలి రాష్ట్రానికి సంబంధించి.
అవును,
అప్పుడు ఆల్రెడీ ఫలానా ఫలానా కంపెనీలు ఉత్పత్తి ప్రారంభించేసినాయి, వాళ్ళ కార్యక కార్యకలాపాలు మొదలుపెట్టినాయి, తర్వాత వాళ్ళకి మేము ఇంత మేరకు ఈ స్థలాలు ఇచ్చాము, భూమి, తర్వాత నీళ్ళు ఇచ్చాము, లేకపోతే కరెంట్ ఇచ్చాము, ట్యాక్స్ హాలిడే ప్రకటించాము, తర్వాత మ్యాన్ పవర్ కూడా ఇక్కడ ఇంత విపరీతమైన మ్యాన్ పవర్ ఉంది మీకు కావాల్సిన అబండెంట్గాను, ఇలా ఒక పాజిటివ్ దృక్పథాన్ని ఇవ్వాలి. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన మనసులో ఉండే కుచ్చితమైన మనసుతో పెట్టుకుని అక్క చెల్లెళ్ళతో ఎట్లాంటి తగాదా పెట్టుకున్నాడో అదే భావనని రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా అదే చూపిస్తున్నాడండి. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ టైం, ఈయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మోడీ గారు బీజేపీ ప్రధానమంత్రి. ఆయన నిన్న ఎంత ముచ్చట పడిపోయాడండి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే. అసలు ఆయనలో ఉండే రాజనీతి కానీ ఆ ధీరోదత్తత కానీ చూసి ప్రతి అంశం మాట్లాడగానే ముఖం వంక చూస్తున్నాడు, ముఖం వెలిగిపోతుంది. మోడీని పెద్దన్నయ్య అన్నాడు, మేము రా కేంద్రంతో తగాదాలు పెట్టుకునే వైఖరి మాకు లేదు అని చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్రం చేసే ప్రతి పనిని మేము బలపరుస్తాం, అట్లాగే ఆ బలాన్ని మేము ఉపయోగించుకుని రాష్ట్రంలో మేము ఫైవ్ ట్రిలియన్ ఎకానమీకి మోడీ గారు చేస్తున్న కృషిలో మా వంతు పాత్ర మేము పోషిస్తాం. అట్లా ప్రతి అంశాన్ని ఫలానా ఫలానా ఆల్రెడీ నూట తొంభై ఎకరాలు అంతకుముందు ఒక యార్డు కూడా తీసుకోలేకపోయారు డిఫెన్స్ దగ్గర నుంచి గత ప్రభుత్వాలు పదేళ్లలో. అంటే సరైన అంశాన్ని వాళ్ళు ప్రో ప్రొజెక్ట్ చేయలేకపోయారు. ఈయన దాన్ని ప్రొజెక్ట్ చేసి ఇప్పుడు ఉత్తర తెలంగాణకి వెళ్ళటానికి హై లెవెల్ కారిడార్స్గా ఏర్పాటు చేసుకోమని కేంద్ర రక్షణ శాఖ వీళ్ళకి వాళ్ళ ఒక బ్లాంక్ లెటర్ ఇచ్చిందంటే చిన్న విషయం కాదు కదండి. అట్లాగే అనేక ప్రాజెక్టుల విషయంలో ఆయన ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ రోడ్డు ప్రాజెక్టులు కానీ ఎంత న్యాక్గా ట్యాకిల్ చేశాడంటే, ఒక నిజానికి కాంగ్రెస్ ఎం చీఫ్ మినిస్టరు కొత్తగా ఎలక్ట్ అయ్యాడు, ఇంకా ఇతను ఐదు సంవత్సరాలు ఉంటాడు కాబట్టి సహజంగా ఏ అధికార పార్టీ ప్రతిపక్షానికి చెందిన ప్రధానమంత్రి ప్రోత్సహించడు. కానీ ఆయన మాట్లాడిన తీరు, అడిగిన తీరు, వైఖరి నచ్చింది ఆయనకి. తర్వాత పక్కనుండ స్టాలిన్
సార్, అంటే ఇవి పక్కన పెడితే అసలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఏ వేదిక మీద ఉన్నాము, ఏం మాట్లాడుతున్నాము? ఇక్కడ ప్రధానంగా చూస్తే ఆయన రాజకీయం మాట్లాడుకోవడానికి అనేక వేదికలు ఉంటాయి.
అవునండి చెప్తాను,
ఇక్కడ పారిశ్రామికవేత్తల్ని ఎదురుగా పెట్టుకుని రాజకీయం మాట్లాడితే ఇక్కడ మాకు ప్రతిపక్షం ఉంది, ప్రతిదానికి కాలడ్డేస్తూ ఉంటుంది అంటే రేపొద్దున మళ్ళీ వాళ్ళు వస్తారా పరిశ్రమలు?
ఆయన అదే చెప్తాను, అదే చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు అదే చెప్పాడు ఆయన, ఇక్కడ ప్రతిపక్షాలు ఉన్నాయి, భూములను ఆక్రమిస్తారు, లేకపోతే పరిశ్రమలు రాకుండా అడ్డుకుంటారు, వైజాగ్ ప్రగతిని ఇప్పటికే అడ్డుకున్నారు, అందువల్లే వైజాగ్ అభివృద్ధి కాలేకపోయింది, వాళ్ళు ఎక్కడో రాజధాని వస్తుంది అనుకుని అక్కడ పొలాలు కొన్నారు, భూములు పెద్ద ఎత్తున కొన్నారు, ఇక్కడ కనుక అభివృద్ధి చెందితే అయిపో ధరలు పెరగవని అని చెప్తున్నాడు. ఇలాంటి ఏంటి కుంచితమైన విషయాలు. అసలు మొన్న ప్రసాదరావు గారు, ధర్మాన ప్రసాదరావు గారు ఏం చెప్పాడండి, ఇక్కడ ఉత్తరాంధ్రకి పట్టిన శని రాయలసీమ నుంచి వస్తున్న భూ కబ్జాదారులు అని చెప్పాడు. అది రాజకీయ అండతో వస్తున్నారు, రాజకీయ కుటుంబాల నుంచి వస్తున్నారు, వాళ్ళు పెద్ద బెడతగా తయారయ్యారు, ప్రైవేట్ స్థలాల మీద డ్యాగల్లాగా వాలిపోతున్నారు. నేను ఎక్కడో తంతానని చెప్పి ఒకడిని బెదిరించా సుబ్బారెడ్డి అనేవాడిని అని కూడా పేరుతో సహా చెప్పాడు. ఈ రకంగా పారిశ్రామికవేత్తల్ని బెదిరించిందే అవన్నీ వీడియోలు కూడా ఉన్నాయండి. ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ ఇంటి ఓనర్కి రాత్రిపూట వెళ్ళి వాళ్ళు లుంగీలు కట్టుకుని కర్రలో కత్తులు పట్టుకుని వెళ్ళి బెదిరించిన సందర్భం, వాళ్ళ ఎంపీని నలభై ఎనిమిది గంటల పాటు ఫ్యామిలీతో సహా కిడ్నాప్ చేస్తే ఆస్తులు రాయించుకుంటే అది ఎవరు చేశారండి? అది అధికార పక్షం. అసలు కనీసం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ ఆ స్థితిలో ఉన్నా కూడా సొంత ఎంపీని బయటికి మాట్లాడారండి వీళ్ళు. ఇవాళ వెళ్ళి ఇంకా వచ్చే పారిశ్రామికవేత్తలు రాకుండా చేయటానికి మాట్లాడిన మాటలు తప్ప వైజాగ్ ఏ ఎందుకు డెవలప్ అవ్వలేదంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత మాత్రమే వైజాగ్ ప్రజలు ఫస్ట్ టైం భయపడ్డారు. ఇలాంటి భూ కబ్జాదారులు కూడా ఈ భూమి మీద ఉండారా, ఇలాంటి భూ రాకాసులు ఉన్నాయా, వీళ్ళని రానివ్వకూడదని. విజయమ్మ గారు ఓడిపోవటానికి కూడా ప్రధాన కారణం గతంలో బయట నుంచి వెళ్ళిన ప్రతి వాళ్ళు గెలిచారండి. ఎన్ జనార్దన్ రెడ్డి గెలిచాడు, టి సుబ్బరామరెడ్డి గెలిచాడు, పురంధరేశ్వర్ గారు గెలిచింది, ఎన్ జనార్దన్ రెడ్డి గెలిచాడు, రోషి గారు కూడా ఒకసారి పోటీ చేసి గెలిచినట్టు నాకు గుర్తు. బయట నుంచి వెళ్ళిన ప్రతి వాళ్ళని ఆదరించారండి, ఒక్క విజయమ్మ తప్ప. విజయమ్మ గారి మీద వ్యతిరేకత కాదు అది. ఇక్కడి నుంచి వెళ్ళిన అనుచరులను చూసి ఈ భూ కబ్జాదారులు కనుక ఒక్కసారి ఇక్కడ టెస్ట్ చేశారంటే రేపు విజయమ్మ గారు ఉండదు, గెలిపిస్తే ఢిల్లీలోనో హైదరాబాద్లోనో ఉంటుంది. కానీ ఒక్కసారి కనుక వీళ్ళు ఇక్కడ అలవాటు పడ్డారంటే మన జీవితం అల్లకల్లోలం అవుతుందన్న ఒక్క భయానికి ఓడించారండి. లేకపోతే అంత ప్రతి వాళ్ళు గెలిచి విజయమ్మ గారు ఓడిపోయిందంటే కేవలం వీళ్ళ వల్లనే. ఇప్పుడు కూడా జరుగుతుంది అదేని ఆయన మంత్రివర్గంలో సీనియర్ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారే చెప్తే ఇంకా ఆయనకి చెప్పటానికన్నా మాట ఉందండి? ఇతరులు ఎవడు వెళ్ళట్లేదండి అక్కడ. ఆయన ఎవరు చెప్పాడు ప్రతిపక్షాల గురించి కానీ ఇంకా ఇతర ఏ రాజకీయ పార్టీ గురించి కానీ వ్యక్తి గురించి చెప్పాడండి?
అంటే కాదు సార్, అసలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఇలాంటి సభలు సమావేశాలు పెట్టినప్పుడు, అంటే ఈ సదస్సులు పెట్టినప్పుడు ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి బాధ్యతలు ఏమిటి?
ఎంత హుందాగా మాట్లాడాలండి, ఎంత ఉన్నత స్థాయిలో మాట్లాడాలి. వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ని మంచి రాష్ట్రంలో ఉన్న మంచి వాతావరణాన్ని ప్రొజెక్ట్ చేయాలి. కానీ ఈ రకంగా చిల్లరగా సర్పంచ్లు మాట్లాడినట్టు ఇరుకు మనస్తత్వంతో మాట్లాడటం వలన ఇప్పుడు ఆ ఆ పారిశ్రామికవేత్తలు ఎవడో అక్కడి నుంచి ఆ ఫైల్ మూసుకుని వెళ్ళిపోతాడు తప్ప మళ్ళీ రెండోసారి ఈ ప్రభుత్వం దగ్గరికి రాడండి. ఇంకోటి, వాళ్ళు ఎవరండి పారిశ్రామికవేత్తలు అంటే వాళ్ళకంత విజన్ ఉండదని నేను అనుకుంటున్నాడా? ఎవరు ఎట్లాంటి గతంలో ఇక్కడ అదే పెట్టుబడుల సదస్సు పెడితే వైజాగ్లో ఎవరో రాక ఇంజనీరింగ్ కాలేజీ పిల్లల్ని తీసుకొచ్చి కార్యకర్తలు పెట్టి సూట్లు పెట్టలేదా?
వీళ్ళ కార్యకర్తలనే పిలుచుకోవచ్చు, వాళ్ళకి సూట్లు వేసి పెట్టుకున్నారు.
ఇవన్నీ ఎవరు చూడలేదు? ఆ రోజున ఏమన్నా పెట్టుబడులు వచ్చినాయా? ఇప్పుడు నువ్వు ఈ పరిశ్రమల్ని ఇక్కడి నుంచి తోలేస్తున్నావు, మేమే అమర్ రాజా బ్యాటరీని పంపించేసింది మేమని చెప్పారు కదండి. జాకీ పరిశ్రమ అనంతపూర్ జిల్లాలో పెట్టడానికి వాళ్ళు అన్ని భూమి కొనుక్కుని కన్స్ట్రక్షన్స్ కూడా మొదలెట్టే దశలో వీళ్ళు పెట్టే వేధింపులకి, బ్లాక్మెయిలింగ్కి, డబ్బుల కోసం వాళ్ళు వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు కదా. అది ఒక అంతర్జాతీయ బ్రాండెడ్ కంపెనీ. అలాంటి అనేకం. అంతెందుకండి, అతను ఎంపీ పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు కదా, అనంతపూర్లో గోరంట్ల మాధవ్ కియా కంపెనీ వాళ్ళ సీఈఓలు వాళ్ళ చైర్మన్లు వచ్చినప్పుడు ఎంత అసభ్యంగా ప్రవర్తించాడండి, ఎంత దౌర్జన్యంగా ప్రవర్తించాడండి. ఆ దౌర్జన్య ప్ర ప్రవర్తన అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు వాళ్ళకి వాళ్ళు పెట్టుకుంటారు కదండి సదస్సుల్లో. ఆంధ్రప్రదేశ్లో మాకు ఇలాంటి అనుభవం ఎదురైందని కియా కంపెనీ చెప్పిన తర్వాత అసలు ఏ కంపెనీ కూడా మళ్ళీ ముందుకు రాలేకపోయింది.
కాదు సార్, అంటే ఏంటి అంటే నాకేమో మాట్లాడితే పేదలు పెత్తందారులు, నేనేమో పేద ముఖ్యమంత్రిని పేదల పక్షపాతిని అని చెప్తాడు. ఏది రాష్ట్రానికి ఒక మంచి జరగబోతా ఉంటే ఒక మంచి చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఉండాలి, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల రాష్ట్రానికి జరిగే మేలేముంటుంది?
ఏముంటుందండి ఇప్పుడు? అందులోని ఎలక్షన్ ముందు నువ్వు వెళ్ళిపోబోతున్నావు, రాష్ట్రాన్ని ఒక మంచి ఉన్నతమైన స్థానంలో చూపించడానికి ప్రయత్నించాల్సింది పోయి నువ్వైతే ఏ రాజకీయాలు అయితే నువ్వు చేస్తున్నావో అటువంటి రాజకీయాలే ఉండయి అనేసి వాళ్ళకు కూడా భయం కల్పిస్తుంది తప్ప ఇది అది పెట్టుబడులు ప్రోత్సాహంగా లేదండి, నిరుత్సాహం చేసే విధంగా ఉంది. నేను చూశానండి ఆ స్పీచ్, ఎవరు కూడా అసలు అది ఆ వినాలన్నా కూడా ఎబ్బెట్టుగా ఉంది. ఒక ముఖ్యమంత్రి నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి ముందు మాట్లాడింది ఎంత రాజనీతితో ఉంది, ఇతంది ఎంత చిల్లరగా ఉందనేది అర్థమవుతుందండి. సర్పంచ్ కూడా ఆ స్థాయిలో మాట్లాడండి, వాళ్ళ ఊరు గురించి చెప్పమంటే మంచిగా చెబుతాడు, నాలుగు మంచి మాటలు చెప్పి నలుగురిని ఆకర్షిస్తాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఇంగ్లీష్లో ఆ రకంగా మాట్లాడుతున్నావు అంటే నీకు ఎంత జ్ఞానం ఉందనుకోవాలి, తర్వాత ఎంత అవగాహన ఉంది జీవితం పట్ల అనేది చాలా దురదృష్టకరమైన విషయం అండి. ఓ పక్కన నిన్నగాక మొన్న నువ్వు వెళ్ళి సెక్రటేరియట్ని తాకట్టు పెట్టి వచ్చిన మంత్రి ముఖ్యమంత్రివి నువ్వు ఇవాళ అక్కడికి వెళ్ళి ఇంతకన్నా ఎంత బాగా మాట్లాడతాడని ఎవడైనా ఊహిస్తాడండి? ప్రజలు కూడా ప్రజలు కూడా ఈయన గురించి అంతకన్నా ఎక్కువ అంచనాల్లో ఏం లేరు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ రాష్ట్రానికి వీలైతే ఏదైనా మంచి చేయాలి, ఆ మంచి చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఉండాలి. కానీ ఈ రోజున visakhapatnamలో విజన్ విశాఖ అంటూ పారిశ్రామికవేత్తల సదస్సు నిర్వహించి అందులో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం రాష్ట్రానికి మేలు చేసేవి కాదు, రాష్ట్రానికి మరింత కీడు చేసే విధంగా ఉన్నాయి. ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజున బాధ్యతారహితంగా వ్యవహరిస్తే ఎలా ఉంటుంది, విచక్షణ కోల్పోయి మాట్లాడితే ఎలా ఉంటుంది అనేటువంటి దానికి ఈ రోజున ఆయన మాటలే అద్దం పడతా ఉన్నటువంటి భావాన్ని కూడా seniorjournalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులకు కూడా.